18 వర్సెస్ 35 ఏదైతే 35 ఉన్నటువంటి ఆంటీస్ ఏదైతే ఉందో, వయసు ఉన్నటువంటి 18 అబ్బాయిలు చాలా అట్రాక్ట్ అవుతారు. ఎందుకు సార్ ఇటువంటి అఫైర్స్ పెట్టుకోవడానికి కారణాలు ఏమంటారు?
యూజువల్లీ ఏంటంటే అబ్బాయిలు ఎవరైతే అమాయకులు ఉంటారో 18, 19 ఇయర్స్‌లో, వాళ్ళకేంటంటే ఎవరైనా ఎక్కువగా అంటే ఆంటీస్ కానివ్వండి చెప్తారు కదా! అంటే 35 ఇయర్స్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం మంచిగా మాట్లాడి అది చేస్తే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. It is quite natural.
Okay.
ఎందుకంటే మేల్, ఫీమేల్ ఏంటంటే యూజువల్లీ అట్రాక్ట్ అవుతారు.
Yeah.
వీళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఏజ్‌లో ఉన్న వాళ్ళ అమ్మాయిలతో మాట్లాడడం అది చేస్తే వాళ్ళు ఎక్కడో అమ్మాయిలు బిజీ ఉంటారు కానివ్వండి, అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో అది ఉంటారు. కొంచెం అటెన్షన్ ఇచ్చారంటే ఇక వాళ్ళకు అట్రాక్ట్ అవుతారు.
ఓకే.
వీళ్ళు ఏంటంటే ఇప్పుడు అక్కడ చూస్తే వాళ్ళు ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒకవేళ అట్రాక్ట్ చేసి ఒకవేళ వాళ్ళకు ఏదైనా అపీలింగ్ అంటే ఏదైనా అది ఇది వాళ్ళు చూయిస్తే అదే వాళ్ళు అట్రాక్ట్ అయిపోతారు. అటు ఫోన్ మీద ఏదైనా మాట్లాడితే అబ్బాయిలు క్వైట్ నేచురల్ అటు పోతారనమాట.
Okay.
పోయిన తర్వాత ఎందుకంటే వాళ్ళు మెచ్యూర్డ్ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ అమ్మాయికి తెలీదు, అమ్మాయి సహకరించదు వాళ్ళ ఏజ్ వాళ్ళు. అక్కడ ఏంటంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటారు కాబట్టి యూజువల్లీ they get attracted, ఇంకా అక్కడ వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక సొసైటీలో ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే ఏంటంటే పిల్లలు కెరియర్ మీద ఫోకస్ చేయాలి, ఇలాంటి దాని మీద వెళ్ళకూడదు. అందుకే సెక్స్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి ఇక్కడే పెట్టాలి. కొత్త కనబడగానే ఏదో కనబడగానే అట్రాక్ట్ అయ్యి ఏదో ఉందన్నట్టు వెళ్ళిపోతారు, కానీ తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకు. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ కానివ్వండి, తర్వాత డిస్ప్యూటెడ్ మ్యారేజెస్లో కూడా టర్న్ అవుతాయి వాళ్ళవి.